మన దేశానికి ఒక సంస్కృతి ఉంది. అన్ని కులాల కలయికనే భారతదేశం. 16,200 వస్తున్నాయి ఆమెకు ఈ పంటకు.
3 Mahendra son of Devi
పాతోలు మారోని.
Viplav Srinivas Kethavath next ఎంత మేము పంచుతామండి మిగతావి.
26 జనవరి గణతంత్ర దినోత్సవం, రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజులో ఈ 4 పథకాలను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామం చొప్పున ఈరోజు ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నసర్లాబాద్ మండలం రాములగుట్ట తాండాలో మేము ఉన్నాం. మా సబ్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మా ఇన్ఛార్జ్ దయానంద్ గారు ఈడీఎస్సీ కార్పొరేషన్, మా ఎంఆర్ఓ గారు, స్థానిక నాయకులు, మండల మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా పెద్దలందరూ కూడా హాజరయ్యారు. తాండా వాసులు కూడా అందరు హాజరయ్యారు. వారికి అందరికీ ఇప్పుడే ఈ 4 పథకాల కింద అర్హులైనటువంటి వారికి అందరికీ సర్టిఫికెట్ అందజేశాం. ఎక్కడేమి కొదవలేదు. ఎవరికైనా ఇప్పటికి ఇచ్చినటువంటి దానికి కాకుండా ఇంకేదైనా మిగిలిపోతే కూడా తర్వాత దరఖాస్తులు ఇవ్వచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశము, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం, మా అందరి ఉద్దేశం ఏంటంటే పేదలకు అందరూ న్యాయం జరగాలి, ఎవరు మినహాయింపు ఉండకూడదు, అనర్హులకు మాత్రం తావు ఇవ్వకూడదు. అధికారులు ఎవరైనా పొరపాటున అనర్హులకు అవకాశం ఇస్తే వారి మీద కఠిన చర్య తీసుకుంటామని కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఈ పథకాలన్నీ పేదల కోసం పోయే పథకాలు, రైతుల కోసం పోయే పథకాలు. నేను తీసుకున్న చొరవతో, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు దేశంలోనే నంబర్ 1 కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. తెలంగాణలో కాదు, 11,000 ఇల్లు కట్టినటువంటి కాన్స్టిట్యున్సీ దేశంలో నంబర్ 1 బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, 5 లక్షల చొప్పున. కాబట్టి ఇంకా మిగిలిపోయినటువంటి మా అక్కలకు చెల్లెలకు కూడా అందరికి అందాలి. ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, గుడిసెలు ఉండకూడదు, మట్టి గోడలు ఉండకూడదు, రేకుల కింద ఉండకూడదు. మంచిగా భవనం కట్టుకొని స్లాబ్ వేసుకొని హాయిగా నివసించేటువంటి యోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేస్తూ ఉన్నాం. రైతు భరోసా కూడా గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే అది చాలదని చెప్పించి పెట్టుబడి పెరిగినాయని రేవంత్ రెడ్డి గారు 12,000 రూపాయలు ఎకరానికి ప్రకటించారు. దానికి పంటకు 6,000 చొప్పున ఇప్పుడే సర్టిఫికేట్ ఇచ్చాం, ప్రొసీడింగ్స్ ఇచ్చాం. ఈ రాత్రి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయి.
సరే, పెద్దల బాబు కుటుంబాలు పెరిగినాయి. ఒకప్పుడు చిన్నగా ఉన్నటువంటి కొడుకు పెళ్ళి అయింది, కోడలు వచ్చింది, పిల్లలు వచ్చిండ్రు, పిల్లలు అయినరు, ఆయన కార్డు లేదు. అటువంటి వ్యక్తులకు కూడా కొత్త కార్డు కూడా దరఖాస్తు పరిశీలించి కొత్త కార్డు కూడా ఇస్తా ఉన్నారు.